TV4 Telugu news కి స్వాగతం. అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట మండలంలో గల మాకవరం పంచాయతీ మాకవరం గ్రామంలో 11 మంది రైతులు వరి కుప్పలు, చోళ్లు, సామాలు కుప్పలు నిప్పు అంటుకుని మంటల్లో కాలి బూడిదయ్యాయని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు గురువారం మీడియాతో మాట్లాడుతూ తాము 11 మంది రైతుల వరి చోళ్లు, సామాల పంటలు కల్లాల దగ్గర భద్రంగా కుప్పలేసుకుని ఉండేవని, ఏ విధంగా మంటలు అంటుకుందో గాని 11 మంది రైతుల పంట మొత్తం కూడా మంటల్లో కాలి దగ్ధమైందన్నారు. మధ్యాహ్న సమయంలోని అందరూ కూలీ పనులకు పోయి ఉండగా ఇలా జరిగిందని, అందరూ కూడి మంటలు ఆర్పడానికి ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా సాధ్యపడలేదని, పంట మొత్తం కాలి బూడిదైందని కన్నీటి పర్యంతమయ్యారు. వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి తమకు తీవ్ర నష్టం వాటిల్లిందని, ఒక్కొక్కరు సుమారుగా లక్షల్లో నష్టపోయారని ఐటీడీఏ పీఓ జిల్లా కలెక్టర్ స్పందించి తమకు నష్టపరిహారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలోనే పంచాయతీ సర్పంచ్ వంతాల గంగాధర్ మీడియాతో మాట్లాడుతూ రైతులు సంవత్సరమంతా పండించినటువంటి పంటలు తుఫాను కారణంగా కల్లాల దగ్గర కుప్పలుగా ఉంచి భద్రపరిచినటువంటి ఏ విధంగానో కానీ మొత్తంగా మంటలు అంటుకుని పంటలన్నీ కూడా కాలి బూడిదయ్యిందన్నారు. రైతులు సంవత్సరమంతా కూడా ఈ పంట మీద ఆధారపడి కుటుంబాలుగా జీవిస్తుంటారని, పంటలు నష్టపోయిన ఈ రైతులకు వెంటనే ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. పోలీస్ శాఖకు జరిగినటువంటి ఈ ఘటన గురించి తెలియజేశారని, సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పంచాయతీ వీఆర్ఓ పలాసి విజయలక్ష్మి, సచివాలయ సిబ్బంది, ఉప సర్పంచ్ జగత్ రాయ్ బాబ్జీ, గ్రామస్తులు పాల్గొన్నారు.
పేరు కోడ సుందరం అండి. మాది మాకవరం విలేజ్. మాది ఈరోజు పంట నష్టం జరిగింది సార్. సామలు, సోలు, ధాన్యం అవన్నీ జరిగింది. చాలా రకంగా మేము ఇబ్బంది పడుతున్నాము. మంటలు ఆర్పలేదు. చాలా ఎక్కువగా మంటలు అవ్వడం వల్ల చాలా నష్టం జరిగింది. మాకు ఎటువంటి సాయమైనా గవర్నమెంట్ నుండి కావాలండి. నష్టం మాత్రం బాగా జరిగింది. మా కుటుంబ పోషణ కష్టం సార్. 10 కుటుంబాలు నష్టపోయారు. అందరికీ ఉపాధి కల్పించాలని, 11 కుటుంబాలకి కూడా ఉపాధి కల్పించాలని నేను కోరుకుంటున్నాను సార్.
నమస్తే సార్, నేను గ్రామ రెవెన్యూ అధికారినండి, మాకవరం సచివాలయము. ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోని భూమి తెగులు ఉండడం వలన నేను పంచాయతీకి రాలేకపోయాను. ఈలోగా గ్రామస్తులు రైతులందరూ కలిపి నాకు ఫోన్ చేశారు, ఇలా పంట నష్టం జరిగింది మేడం, 11 మంది కుప్పలు వేసుకుంటూ మొత్తం ధ్వంసం అయిపోయింది అనేసి ఫోన్ చేసేసరికి వటావటిన పరిగెట్టి వచ్చాము. ఇక్కడ వచ్చేసరికి మొత్తం మంటలు కాలిపోయింది, ఆర్పడం కూడా అవకాశం లేకుండా అయిపోయింది సార్. 11 మంది కుటుంబాలు సంవత్సరం అంతా కష్టపడిన పంట మొత్తం ధ్వంసం అయిపోవడంతో కన్నీరు మున్నీరుతో తెలియజేయడం జరిగింది సార్. Thank you.
మాది ముంచంగిపుట్టు మండలం మాకవరం గ్రామం అండి.
ఇవాళ మాకవరం గ్రామంలో మా పంటలన్నీ కోసుకొని ఆ తుఫాన్లు ఉన్నాయంటే తీసుకొచ్చి కుప్పలేసుకున్నాము. కుప్పలేసుకుంటే 11 మంది రైతులు కుప్పలన్నీ కూడాను దగ్గర ఒక్కొక్క కుప్ప 1,00,000 రూపాయలు ఖరీదు చేసేది. మొత్తం ఎవరు పోకిరి వెధవలో లేకపోతే ఏ విధంగానో మంటెట్టేసి వెళ్ళిపోయారండి. అందరూ కూలి పనులకు వెళ్ళిపోయారు. ఎవరు ఆర్పడానికి కూడా ఇక్కడ ఎవరు లేరు. మేము అందరూ పరిగెట్టుకొచ్చి ఆర్పేలోపు మొత్తం పంటలన్నీ ధ్వంసమైపోయిందండి. చేతికి వచ్చిన పంట రైతు ఒక్కొక్క కుప్ప 1,00,000 రూపాయలు ఖరీదు చేసేది. పిల్లలతో ఎంతో కష్టపడి తీసుకొచ్చి కుప్పలు వేసుకున్నారు. నూర్చుకొని ఇంకా ఇంటికి తీసుకెళ్దామనేసరికి ఎవరో పోకిరి వెధవలు వచ్చి మంట పెట్టేశారు. మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఎవ్వరు కూడా ఇవాళ మరి రూపాయి వచ్చే పరిస్థితి లేదు. ఆ పంటలన్నీ అమ్ముకుంటే ఇవాళ సామాన్లు అయితే కేజీ 40 రూపాయల దగ్గర ఉందండి. ఒక్కొక్క కుప్ప కనీసం 20 బస్తాలు పెట్టుకొని చూసుకున్నా, 20 బస్తాలు చూసినా 70-80 వేల రూపాయలు అమ్ముకోవాల్సింది ఒక్కొక్క రైతు. కన్నీరు మున్నీరుగా మొత్తం గ్రామం అంతా వచ్చి ఇవాళ పరిగెట్టి ఆర్పుకున్నామండి. ఆర్పినా కూడా ఏమీ లేదు, బూడిద తప్ప ఏం మిగలలేదు. మాకు కనీసం ఇక్కడ ఎవరికి ఫోన్ చేసినా కూడా అంటే ఫోన్ చేసి తెప్పించుకుందామన్నా ఫైర్ ఇంజిన్ కూడా ఇక్కడ ఎటువంటిది ఏం లేదు. అందువల్ల ఊరు గ్రామస్తులందరూ చాలా చాలా ఆవేదనతో చాలా బాధపడుతున్నాము. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు కానీ, ఐటీడీఏ పిఓ గారు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి ఈ గ్రామంలో ఈ 11 మంది రైతులకి పంటలు చేతికొచ్చింది పోయిన పంటని ఏమైనా ఆర్థిక సహాయం ఇప్పించగలరని మేము హృదయపూర్వకంగా గ్రామస్తులందరూ కలిసి కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. ముంచంగిపుట్టు మండలం మాకవరం పంచాయతీ, నేను సర్పంచ్గా ఈరోజు ఏదైతే మాకవరం పంచాయతీలో ఈ గ్రామంలో జరిగిన సంవత్సరం అంతా పండించిన పంట రైతులు 11 మంది ఉన్నారండి. ఏది వర్షము సూచన విషయం మీద కుప్పలు ఉర్చి పంటని వాళ్ళు ఇది చేసుకొని ఇంటిలో తీసుకెళ్లే టైంలో ఈరోజు ఎవరైతే ఈ రోడ్డు మీద తిరిగి పంటల్ని అగ్గి ఎవరు ఈ దారి మీద పెట్టడం వలన ఆ కుప్పల్లో వెళ్ళిపోయి కుప్పలు మొత్తం కాలిపోయాయండి. మొత్తం 11 మంది ఈరోజు ఏదైతే ఆ కుటుంబము ఉన్నారో ఆ కుటుంబానికి ఏదైతే మొత్తం పంటలు మొత్తం సర్వనాశనం అయిపోయాయి, మొత్తం అగ్ని మొత్తం ఇదైపోయాయి. కాబట్టి ప్రభుత్వం వారు ఈరోజు దయచేసి ఆ 11 కుటుంబాన్ని కూడా ఆదుకొని వాళ్ళ పరిస్థితి జీవన పరిస్థితుల్లో ఏదైతే ఆ పిల్లల జిల్లలతో సంవత్సరం అంతా బతికే పంట ఈరోజు మొత్తం అగ్నిలో కాలిపోవడం వలన చాలా కుటుంబం చాలా ఆవేదన ఈరోజు గురి అవుతున్నారు. కాబట్టి మనము ఈరోజు మాకవరం పంచాయతీలో అన్ని డిపార్ట్మెంట్ పరంగా ఇలాగే మనం పోలీస్ డిపార్ట్మెంటు, మన రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎంపీడీఓ డిపార్ట్మెంట్ పరంగా ఈరోజు ఇప్పుడు రావడం జరిగింది. అందుకబట్టి దీనికి దృష్టి పెట్టుకొని గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఏదైతే నష్టపోయిన రైతులకి ఏదైనా వాళ్ళ నష్టం ఇమీడియట్గా వెంటనే వాళ్ళకి చెల్లించుకొని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. అలాగే సంవత్సరం అంతా ఈరోజు కోల్పోయే ఆస్తులు అని ఉన్న పంటలు మొత్తం చోలు కానీ ధాన్యాలు కానీ అందరు కూడా ఈరోజు ఏ రకంగా కూడా కట్టుబట్టలు ఉన్న పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు సార్. దయచేసి వా కుటుంబానికి వచ్చే ప్రభుత్వం వారు ఇచ్చే ఆర్థిక పరంగా కానీ నష్టపరంగా కానీ ఏదేమైనా వాళ్ళకి ఆదుకోవాలని నేను పంచాయతీ తరఫున నేను సర్పంచ్గా నేను ఈరోజు వేడుకుంటున్నాం సార్. దయచేసి ఇమీడియట్గా చాలా బాగా మేము కూడా ఈరోజు ఇక్కడ చూసాము. ఈ పరిస్థితులు చూస్తే చాలా ఆవేదన కలుగుతున్నాయి. ఇక్కడ పిల్లల జిల్లాలతో కూడా ఈరోజు వచ్చి ఇక్కడ చాలా కన్నీరి మున్నీరి అయిపోయి ఏడ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీనికి గవర్నమెంట్ ఇమ్మీడియట్గా దృష్టి పెట్టుకొని వాళ్ళకున్న ఏ బాధ అయినా ఇమ్మీడియట్గా వాళ్ళకి సహాయ సహకారం అందించాలి సార్. దయచేసి మీరు ఇది వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.